దేవుడు ఒక గొప్ప ప్రణాళిక ఒక మనుషుల మీద కలిగి ఉన్నప్పుడు, ఒక గొప్ప తనమైన ఆయన చిత్తము వారి మీద ఉంచినప్పుడు వారిని సమస్తానికి దూరపరుస్తాడు. హల్లెలూయా. అన్ని అన్ని దగ్గర నుంచి చేపిడు. కొంతమందికి అన్ని ఫెసిలిటీస్ దగ్గర ఉంటాయి, చాలా తక్కువ ఉంటది. కానీ కొన్ని కొన్ని నేర్చుకునేటప్పుడు ఏదన్నా గొప్పది నేర్చుకోవాలంటే మనం ఏం చేయాలంటే కొన్నిటిని విడిచిపెట్టి దూరం వెళ్ళాలి. వెళ్ళినప్పుడే ఆ గొప్పతనమైనవి మనం నేర్చుకోగలం. ఇప్పుడు ఆర్మీలో నేర్చుకోవాలనుకోండి, రోజు ఇంటికి వచ్చి నేర్చుకుంటా అంటే అవుద్దా? ఎక్కడ తీసుకెళ్తారు? బోర్డర్ తీసుకెళ్తారు. తీసుకెళ్ళి కఠినమైన ప్రదేశాల్లో, కఠినమైన పరిస్థితుల్లో వారికి ఏం నేర్పిస్తారండి? శిక్షణ. హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా ప్రపంచంలోనే గొప్ప ఉపాధ్యాయుడిగా, గొప్ప టీచర్గా చెప్పే ఆయన, ఈయన కూడా నేర్పించే విధానం, ఈయన ఇచ్చే శిక్షణ మొదటిగా వేరుపాటు. హల్లెలూయా. ఇప్పుడు దేవుడు వేరుపరిచిన దాన్ని బట్టి ఈరోజు మనం ఎలాగున్నాం ఏమండి? ఈరోజు దేవుడు నిన్ను నన్ను వేరుపరిచాడు అనుకో, లోకం నుండి, ప్రపంచం నుండి, గ్రామం నుండి, ప్రతి దాని నుండి కూడా మనల్ని ఇసిరి ఇసిరేసాడు అంతే మూలకే. దీన్ని బట్టి నువ్వు ఎలాగుంటావు, నీ ఆలోచన ఎలాగుంటది? నన్ను ఎందుకు బాధపడేశావు అని ఓ బాధపడతామా? దేవా నన్ను తీసుకొచ్చావు అందరు బట్టి స్తోత్రాలు అంట.